అండి, welcome to my channel Srividya enterprises. అందరూ కంపల్సరీ డ్రైవింగ్ చేసినప్పుడు మాత్రం హెల్మెట్ పెట్టుకోవాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, సెల్ ఫోన్ మాట్లాడి డ్రైవింగ్ చేయొద్దు, కార్ నడిపే వాళ్ళు మాత్రం సీట్ బెల్ట్ మాత్రం పెట్టుకోవాలి. కోర్ట్ అండి, కోర్టు ఎదురుగా New Life Children's Hospital, Dhruva Diagnostic Centre. ఇందులోనైతే మేము ఆక్వా గార్డ్ సాఫ్ట్నర్ అయితే బిగించడం జరిగింది హాస్పిటల్లో. శ్రీవిద్య ఎంటర్ప్రైజెస్ అథరైజ్డ్ డీలర్ మేము, నిజామాబాద్. సో చూడండి, ఇప్పుడు ఇక్కడైతే మోటార్ దగ్గర బిగించడం జరిగింది. ఇక్కడ మోటరు, ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్ పైప్ వెళ్ళింది. ఇక్కడ ఇన్లెట్ వాల్వ్ అండి. ఇన్లెట్ వచ్చేసి ఇక్కడైతే ఫిల్టర్ పెట్టడం జరిగింది, జంబో ఫిల్టర్. ఇక్కడ నుంచి ఇన్ వెళ్ళి రెగ్జిన్ ఇందులోకి వెళ్ళి ఫిల్టర్ అయితే వస్తుంది. ఇది మనకు సాల్ట్ వేస్తామన్నమాట, ఆటో క్లీనింగు. ఈ సాల్ట్ ఆటోమేటిక్ తీసుకుంటుంది. ఆక్వాగార్డ్ కంపెనీ సాఫ్ట్నరు చూడండి. ఆటోమేటిక్ పవర్ సప్లై ఉండాలి, ఆటోమేటిక్ మనకైతే ఆటో క్లీనింగ్ చేసుకుంటుంది. చూడండి, ఇది చేసి మనము 6 మంత్స్ అయితే అవుతుంది. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు హాస్పిటల్కి వచ్చి ఎలా వర్క్ చేస్తుంది ఏందని. ఓకేనండి, నిజామాబాద్ న్యూ లైఫ్ హాస్పిటల్లో చూడండి. ఇట్లా వచ్చేసి ఇది వచ్చి ట్యాంక్ అనమాట. ఇందులో సాల్ట్ ఉంటుంది. మోటార్ నుంచి ఇలా వచ్చేసి జంబో ఫిల్టర్కి వెళ్తుంది. జంబో ఫిల్టర్ నుంచి రెగ్జిన్కి వెళ్తుంది. రెగ్జిన్ నుంచి ఏమవుతుందంటే వాటర్ అనేది సాఫ్ట్నర్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి అవుట్ అనమాట. ఇక్కడ నుంచి కనెక్షన్ వెళ్ళిపోతుంది ఇలా. ఇక్కడైతే ఫుల్ సక్సెస్ ఉంది. సార్ కూడా మంచి డాక్టర్ సాబ్ కూడా సాటిస్ఫై అయ్యిండు. మీరు కావాలంటే వచ్చి కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చండి. ఓకే, ప్రతి వీడియో ఒక వీడియో మాత్రం పెట్టడం జరుగుతుంది, మీరు చూడండి.